Hi hello guys, అందరికీ సలాం, నమస్తే. Welcome back to our YouTube channel AKM food and travel. So మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ముందైతే ఒక 2-3 వీడియోలు అయితే చూడండి. కంటెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట ఉంటుంది, దాన్ని అయితే తట్టండి అనమాట. సో ఈ రోజు మన వీడియోలో కాన్సెప్ట్ ఏంటి అంటే, మన నెల్లూరులో అయితే కొత్తగా బాహుబలి రెస్టారెంట్ అని చెప్పి ఒకటైతే ఓపెన్ అయిపోయింది. సో దానికి వెళ్ళిపోయి అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఫుడ్ అయితే ఎలా ఉంటుంది, క్వాంటిటీ పరంగా టేస్ట్ పరంగా ఎలా ఉంచుతున్నారు మనకి అనే ఒక చిన్న కాన్సెప్ట్ అయితే వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియో మొదలెడదామా? మన నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో అయితే కొత్తగా బాహుబలి రెస్టారెంట్ అని చెప్పి ఒక రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారనమాట. ఇదైతే చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో చిల్డ్రన్స్ పార్క్ కి ఎదురుగానే ఉంటది అనమాట. బిల్డింగ్ లో అయితే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో బాహుబలి రెస్టారెంట్ అయితే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో మనకైతే బాహుబలి రెస్టారెంట్ ఉందన్నమాట. మనకైతే లిఫ్ట్ ఉంది, అదే విధంగా స్టెప్స్ కూడా ఉన్నాయి. పోతా పోతా కొన్ని పెత్రవరాలు అయితే చేస్తా పోయాం. లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ అయితే అక్వేరియం కనిపించింది అనమాట. చూడడానికి అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. లోపల రెస్టారెంట్ వైబ్ అంతా చూసుకున్నట్లయితే ఫుల్ లగ్జరీగా అయితే డిజైన్ చేస్తున్నారు అనమాట. చాలా కస్టమైజేషన్ అయితే చేస్తున్నారు. దాంట్లో అయితే ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళగానే మనకైతే ఇంకా బాహుబలి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో మన ప్రభాస్ ఫ్యాన్స్ కి ఫుల్ ఫీస్ట్ అనమాట. లోపల వాల్స్ అన్ని చూసుకుంటే మనకైతే సినిమాటిక్ పోస్టర్స్ లాగా మొత్తం స్క్రీన్ లాగా అయితే డిజైన్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి మెనూ కార్డు చూడంగానే నాకైతే మెనూ ఎలా అనిపించింది అంటే ఒక చిన్న సైజు వెడ్డింగ్ ఆల్బమ్ లాగా అనిపించింది అనమాట. దాంట్లో అయితే చాలా రకాలైతే ఉన్నాయి. ఫస్ట్ అయితే మటన్ మాంచో సూప్ అయితే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన 5 నిమిషాలకైతే మనకి మన మటన్ మాంచో సూప్ అయితే వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసరికి 170 రూపాయలు. పొగల కక్కత అయితే వేడి వేడిగా తీసుకొచ్చి పెట్టేశారనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నాకైతే ఎలా అనిపించింది అంటే ఫస్ట్ అయితే ఒక సిప్ తీసుకోగానే నాకైతే టేస్ట్ పరంగా మంచి మైల్డ్ మటన్ ఫ్లేవర్ తో ఆ నూడిల్స్ క్రిస్పీగా తగలతా నాకైతే టేస్ట్ పరంగా ఎలా అనిపించింది అంటే ఫ్లేవర్ అయితే బాగుంది అనమాట. నాకైతే ఓవరాల్ గా టేస్ట్ అయితే బాగానే నచ్చింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి బాహుబలి రెస్టారెంట్ కి వెళ్ళి వెరైటీగా ఏమైనా స్టార్టర్ చేద్దామని చెప్పి కాలికాయ చికెన్ అయితే ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసరికి 360 రూపాయలు అయితే తీసుకున్నారనమాట. క్వాంటిటీ పరంగా చూసుకుంటే కూడా పర్లేదు, బాగానే ఇచ్చారనమాట. నాకైతే ఇంకా టేస్ట్ పరంగా ఎలా అనిపించింది అంటే ఫస్ట్ అయితే ఏ ముక్క నొక్కాలో అర్థం కాక ఫోక్ తో అయితే ఒక పీస్ తీసుకుని నోట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఫ్లేవర్ పరంగా ఎలా అనిపించింది అంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే నాకు రెగ్యులర్ చికెన్ స్టార్టర్ లా కాకుండా డిఫరెంట్ గా అనిపించింది. టేస్ట్ అయితే కూడా బాగుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేను వెరైటీగా తిందామని చెప్పి మటన్ కీమా బిర్యానీ అయితే ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసరికి 430 రూపాయలు అయితే తీసుకున్నారు మన దగ్గర. క్వాంటిటీ విషయంగా చూసుకుంటే మాత్రం ఒక మనిషికి అయితే బాగా గట్టిగా సరిపోద్ది, లేదు యావరేజ్ గా తినే వాళ్ళకైతే ఒక ఇద్దరికైతే సరిపోద్ది అనమాట. కాకపోతే వేడి వేడిగా ప్లేట్ లో సర్వ్ చేస్తా ఉంటే అరోమా అయితే మాత్రం అదిరిపోయింది. ఇక్కడ నేను అనుకుంది ఏంటి అంటే కీమా బిర్యానీ అంటే కీమా రైస్ తో పాటు కుక్ చేస్తారు అనుకున్నాను. కాకపోతే ఇక్కడ మనకి కీమా అయితే కర్రీ సపరేట్ గా తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే ఒక బయట తీసుకుందాం అని చెప్పి నేనైతే స్మెల్ చూశాను. గీ ఫ్లేవర్ అయితే రైస్ లో మాత్రం కుమ్మరిచ్చేస్తున్నారు. టేస్ట్ అయితే మాత్రం నాకు ఈ కీమా బిర్యానీ పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. ముద్ద ముద్దగా అయితే ఆ గీ ఫ్లేవర్ తగలతా నాకైతే ఆ మటన్ కీమాలో మాత్రం పొట్టేల్ ఫ్లేవర్ అయితే బాగా తగిలిందనమాట. స్మెల్ గానీ అదే విధంగా ఫ్లేవర్ అయితే మాత్రం టేస్ట్ అయితే సూపర్ అనే చెప్తాను. నేనైతే మటన్ కీమా బిర్యానీ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా దాంట్లోకి వచ్చేసి మనకైతే పెరుగు, గోంగూర, అదే విధంగా వంకాయ కర్రీ కూడా ఇచ్చారనమాట. కాకపోతే నేనైతే ఏం ట్రై చేయలేదు, ఉత్త బిర్యానీ తినేసాను. మా వాడిని తినరా అని చెప్తే ఎర్రగడ్డ వచ్చేదాకా నేను తినరా అని చెప్పి వెయిట్ చేస్తా ఉన్నాడు. మా వాళ్ళకి కూడా మటన్ కీమా బిర్యానీ అయితే బాగా నచ్చిందంట. లాస్ట్ లో ఫింగర్ బౌల్ లో మా వాడు హ్యాండ్ వాష్ చేసుకుంటా ఉంటే పాపం ఏందో వాడి సంబరం అయితే నేను చూడలేక చచ్చిపోయాను. పాపం ఎందుకు అంత సంతోషపడుతున్నాడో ఏమో కానీ నాకైతే అర్థం కాలేదు. ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను తిన్న ఐటమ్స్ అయితే 3 బాగున్నాయి అనమాట. మన బిల్ అయితే 1155 రూపాయలు అయింది. మరో కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్ బాయ్.